Hi guys, welcome back to my channel Anjali's kitchen. ఈరోజు నేను చికెన్ బిర్యానీ తయారీ విధానం చూపించబోతున్నాను. చాలా ఎమ్మీగా అండ్ స్పైసీగా టేస్టీగా ఉండింది. ఫస్ట్ దీనికోసం మనం 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని ఒక 4 to 5 spoons oil పోసుకొని వేడవనివ్వాలి. వేడయ్యాక 5 నుంచి 6 ఉల్లిగడ్డలు ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత 1 కేజీ చికెన్ తీసుకొని అందులో 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ఉప్పు, 2.5 స్పూన్ల కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 1 స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. 1.5 స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత 100 గ్రాముల పెరుగు అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 నిమ్మకాయలు రసం పిండుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు కొన్ని వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి కొంచెం.
ఇందులోనే మనం ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది ఒక 3 to 4 spoons వరకు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4-5 మిర్చిలు ఇలా మధ్యలోకి చీరుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాలు మనం 5 ఇలాచీలు, దాల్చిని, కొన్ని మిరియాలు, 2 బిర్యానీ ఆకులు, కొంచెం అనాస పువ్వు ఇవన్నీ మరుగుతున్న నీటిలో వేసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ పోసుకొని నీటిని కొంచెం మరగనివ్వాలి. దానిలోపు మళ్ళీ ఒక స్టవ్ మీద మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసుకునే గిన్నె పెట్టుకోవాలి స్టవ్ వెలిగించి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఒక 5 నుంచి 6 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మసాలాలు, లవంగాలు, ఇలాచీలు, మిరియాలు, దాల్చిని, 2 బిర్యానీ ఆకులు, సాజీరా వేసుకోవాలి. వేసుకొని ఇవి కొంచెం కాలనివ్వాలి. ఇవి కొంచెం కాలాక ఇందులోనే మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. కావాలంటే మనం చికెన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవచ్చు, మ్యారినేట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ వేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఆయిల్లోనే ఉడకనివ్వాలి. ఆ తర్వాత మనం చికెన్ కలిపి పెట్టుకున్న దాంట్లోనే ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని మొత్తం క్లీన్ చేసుకొని ఇందులో పోసుకోవాలి. ఇందులో పోసుకొని చికెన్ని ఒక 5 నిమిషాల వరకు మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ నీళ్లు మసులుతుండగా ఇందులో మనం నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. బియ్యం కూడా ఒక 7 మినిట్స్లో ఉడికిపోతాయి, 70% ఉడుకుతాయి. తర్వాత మనం గంజి వంచుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె పక్కన తీసుకొని ఇలా మనం గంజి పంపుకున్న బియ్యాన్ని, రైస్ని కొంచెం కొంచెంగా ఇందులో మొత్తం వేసేసుకోవాలి. మంచిగా సమానంగా వేసుకోవాలి. ఇలా కొంచెం వరకు వేసుకున్నాక ఇందులోనే కొన్ని ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకొని ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి సమానంగా. మళ్ళీ మిగిలిన ఉల్లిగడ్డలు, పుదీనా, కొత్తిమీర మొత్తం వేసేసుకొని మళ్ళీ ఒక 2 చెంచాల వరకు నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూనే వేసుకున్నాను నేనైతే. తర్వాత ఫుడ్ కలర్ని వాటర్లో కరిగించుకొని ఇందులో పోసేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టుకోవాలి. ఆ పెనంని హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయ్యాక బిర్యానీ గిన్నె పెట్టుకొని బిర్యానీ గిన్నె మీద బరువుగా మనం ఏదైనా పెట్టుకోవాలి, లేకపోతే పిండిని ఒత్తుకొని మూతకి గిన్నెకి మొత్తం చుట్టుకోవాలి పిండిని. అదంతా లేకుండా నేను బరువుగా ఒక అదే గిన్నెలో అన్నం ఉడకబెట్టుకున్న గిన్నెలోనే కొన్ని వేడి నీళ్ళు తీసుకొని పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు స్టవ్ ఎక్కువ పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత లో టు ఫ్లేమ్, అంటే బాగా తక్కువ కాకుండా బాగా ఎక్కువ కాకుండా పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. మళ్ళీ ఒక 20 నిమిషాలు మొత్తం సిమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఆ తర్వాత 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty tasty spicy and yummy chicken biryani ready.